Hi friends, welcome to my channel. నేను మీ కామాక్షి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. అయితే ఈరోజు టాపిక్ వచ్చేసి ఒక మంచి మాట అండి, ఒక మంచి స్నేహం గురించి చెప్తాను. అయితే ఈ కథ నిజంగా రియల్గా జరిగిందండి. ఎవరు ఏంటి అని చెప్పను, కానీ స్టోరీ మాత్రం చెప్తాను. అయితే ఈ స్టోరీలో వచ్చేసి ఫ్రెండ్స్ ఒక పది పదిహేను మంది బెస్ట్ ఫ్రెండ్స్ అండి. వాళ్ళు చిన్నప్పటి నుంచి చదువుకున్నారు. కొంత టెన్త్ వరకు చదివారు, కొంతమంది ఇంటర్ డిగ్రీ వరకు చదువుకున్నారు. చదువుకునే వాళ్ళు ఏంటంటే కొంతమంది వ్యవసాయం పరంగా, కొంతమంది బిజినెస్ పరంగా, కొంతమంది విదేశాలు వెళ్ళటం, కొంతమంది వేరే ఊరు వెళ్ళి జాబులు చేసుకోవటం, అలా సెటిల్ అయిపోయారండి. అయితే వీళ్ళు ఓన్లీ బాయ్సేనండి. అయితే వీళ్ళు బాయ్స్లో అందరూ చాలా ఒక ఉండి ఫ్రెండ్స్ కింద ఉండి వీళ్ళందరూ ఫోన్లో కాంటాక్ట్ అయ్యి డైలీగా మెసేజ్లు పెట్టుకోవడం, ఎప్పుడైనా మాట్లాడుకోవడం ఇటువంటి చేసుకునేవారు. అయితే వీళ్ళు చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పాలండి. కాకపోతే ఈ బెస్ట్ ఫ్రెండ్స్లో ఒక ఒక ఫ్రెండ్ మిస్ అయ్యాడు. మిస్ అవడంతో వీళ్ళందరూ చాలా బాధపడ్డారు. బాధపడి చాలా ఫీల్ అయ్యారు. అయితే వీళ్ళందరూ ఒక మంచి నిర్ణయం తీసుకున్నారండి. వాళ్ళ ఫ్రెండ్ వైఫ్కి వాళ్ళ పిల్లలకి ఏదైనా హెల్ప్ చేయాలనేసి ఒక నిర్ణయం తీసుకుని వీళ్ళు మిగతా ఫ్రెండ్స్ అందరూ కలిపి మనం ఏదైనా చేయాలని చెప్పేసి వాళ్ళకి తోచింది ఎంతో కొంత మనీ అందరి దగ్గర తీసుకుని ఒక ఐదో పదో రెండో మూడో ఎవరికి ఎంత తోచింది అంత, ఇప్పుడు ఇంత అంత అని ఉండదు కదండి, ఎవరు ఎంత కావాలో తోచింది అంత అనేసి అందరి దగ్గర తీసుకుని ఆ మనీ తీసుకుని వెళ్ళారు. వాళ్ళ ఫ్రెండ్ వైఫ్కి ఇచ్చి వాళ్ళ ఇద్దరు పిల్లల పేరుని వేయమని చెప్పారు. నిజంగా అలా సాయం చెయ్యాలని ఆలోచన రావటమే చాలా గ్రేట్ అండి. ఈ రోజుల్లో అంత బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరున్నారండి? ఎవరైనా కష్టాల్లో ఉన్నారంటేనే కనీసం తిని తినేది కూడా చేతులతో అలా ఎదగటానికి కూడా ఆలోచించే రకాలు. కానీ అంత అలా ఆలోచించారంటే చాలా గ్రేట్గా ఉందండి. ఎందుకంటే అందులో మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే సాయం చేయాలని ఆలోచన రావటం చాలా గ్రేట్ అండి. ఎందుకంటే ఎదుటివారికి మంచి చేయాలన్న ఆలోచన రావటం కూడా చాలా గొప్పదే. అంత స్నేహం, అలా అటువంటి స్నేహం వాళ్ళది పది కాలాలు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎందుకంటే అటువంటి వారు ఉంటే ఇంకొక పది మందికి హెల్ప్ చేస్తారు వాళ్ళు. ఎందుకంటే ఫ్రెండ్కి ఎంత చేశారంటే ఇంకా బయట వాళ్ళకి కూడా ఎంత హెల్ప్ చేస్తారో ఆలోచించండి. ఎవరైనా కష్టాల్లో ఉన్నారంటే వాళ్ళు తప్పకుండా ఆలోచించకుండా సాయం చేస్తారండి. వాళ్ళకి తోచింది పదివేల ఇరవై వేల ముప్పై వేల అని నేను చెప్పలేను. వాళ్ళు తోచింది ఎంతో కొంత సాయం చేయాలని ఆలోచన చూసారా, అది చాలా గ్రేట్ అండి. కాబట్టి అటువంటి వాళ్ళు పది కాలాలు చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి అటువంటి స్నేహితుల్ని. అయితే మీరు కూడా ఎవరికైనా హెల్ప్ చేయాలనేసి మీకు తోచింది ఎంతో పదో ఇరవై ముప్పై ఎంతో కొంత ఎదుటివారి కష్టాల్లో ఉంటే తప్పకుండా సాయం చేయండి. ఎందుకంటే మన వాళ్ళే ఉండొచ్చు ఆ టైంలో, మన దగ్గర లేకపోవచ్చు. కనీసం పిలిచి ఒక పూట భోజనం పెట్టి ఇదిగోరా ఈ ఐదు వేలు ఉంచుకో, ఈ పదివేలు ఉంచుకో అని హెల్ప్ చేయండి. వాళ్ళు చాలా సంతోషపడతారు. వాడికి లక్షల్లో అప్పు ఉంటే మనం తీర్చే ఓపిక మనకు లేకపోవచ్చు. కాకపోతే మనం కేకేసి ఒక పూట భోజనం పెట్టి ఒక ఐదు వేలు పదివేలు చేతిలో పెట్టామనుకోండి, తను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో ఒక్కసారి ఆలోచించండి. అటువంటి వాళ్ళకి మీరు తప్పకుండా సాయం చేయండి. ఎందుకంటే మన అనుకున్న వాళ్ళు మనం ఎప్పుడూ వదులుకోకూడదు. ఎందుకంటే మనం సాయం చేయాలి. మనకు తోచింది ఎంతో కొంత సాయం చేస్తేనే కదండి మనం అనిపించుకుంటాం. మనకి ఎందుకు లేని మొహం పక్కెట్టుకెళ్ళిపోతే పక్కెట్టుకునే వాళ్ళకి మనకి పెద్ద తేడా ఉండదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు హెల్ప్ చేయాలనే ఆలోచనే ఉండాలి. ప్రతి ఒక్కరు హెల్ప్ చేయడానికి ముందుకు రండి. ఓకే ఫ్రెండ్స్, నేను నేను చెప్పింది మీకు ఏమైనా నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. Okay friends, bye.